అందరూ గట్టిగా చెప్పాలి భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి అదే మాదిరిగా తెలుగు తల్లికి తెలుగు తల్లికి తెలుగు తల్లికి అందరికీ నమస్కారాలు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ సభలో పాల్గొనడానికి మన రాష్ట్రానికి వచ్చినటువంటి ప్రధానమంత్రి మన అందరి భవిష్యత్తు కాపాడే నాయకుడు నరేంద్ర మోడీ గారికి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకండి మీరందరూ కూడా జీఎస్టీ వల్ల లాభం పొందారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా పొందామంటే చేతులు పైకెత్తండి అలాంటప్పుడు చప్పట్లు ఏ విధంగా మారిపోగాలో ఒక్కసారి మళ్ళా చేతి చూపించండి అలాగే వేదిక పైన గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి మిత్రుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి వేదికపైను ఇతర నాయకులందరికీ నా నమస్కారాలు ఈరోజు ఈ కార్యక్రమానికి నేను ఎన్నోసార్లు వచ్చాను కానీ ఇంతవరకు ఎప్పుడు చూడలేదు అంతమంది కర్నూలు నంద్యాల ఉమ్మడి కర్నూలు జిల్లా బ్రహ్మాండంగా స్పందించారు మీ అందరికీ నమస్కారాలు శక్తిపీఠం జ్యోతిర్లింగం ఒకే చోట కొలువైన దివ్య క్షేత్రం శ్రీశైలం ఆ దివ్యక్షేత్రంలో ఈరోజు ప్రధానమంత్రి గారు ప్రార్థనలు చేయడం అక్కడ శక్తి ఏంటో మనందరికి అర్థం అవుతుంది బ్రిటిష్ వారిని గజ గజ లాడించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పొట్టిన పౌరుష గడ్డ ఈ కర్నూలు జిల్లా ఇటువంటి ప్రాంతంలో జీఎస్టీ నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ ఈరోజు మీకు ఇచ్చినటువంటి లాభం సూపర్ సేవింగ్ ఇది ప్రారంభం మాత్రమే రాబోయే రోజుల్లో ఇలాంటి లాభాలు ఇంకా ఎక్కువ మీరు చూడబోతున్నాం మనందరం చూడబోతున్నాం దాన్ని దానికి ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడికి రావడం మనందరికీ శాశ్వతంగా గుర్తుంటుంది ఆన్ బిహాఫ్ పీపుల్ ఆఫ్ ఏపీ ఐ థ్యాంక్ మోడీజీ ఫర్ ది జిఎస్టి రిఫార్మ్స్ అగైన్ గట్టిగా మీరు చెప్పాలి ఇది మా అందరికీ న్యాయం జరిగిందని ఐ ఆల్సో కంగ్రాచులేట్ హిమ్ ఆన్ హిస్ రిమార్కబుల్ జర్నీ ఆఫ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ అట్ ది హెల్మ్ ఆఫ్ పబ్లిక్ సర్వీస్ as chief minister and prime minister modi ji is a unique leader serving in the nation with utmost dedication i don't have any doubt 21st century belongs to modi ji he is the right leader right place in right time country he is very fortunate to have leader like narendra modi ji we are very happy about it i have worked with many prime ministers but i have never seen a leader like narendra modi ji he is working continuously without rest or break modi ji has brought many गेम चेंजिंग रिफॉर्म्स एज ए रिजल्ट टूडे इंडिया इज ग्लोबली रेस्पेक्टेड इंडिया इज स्ट्रांग एंड इंडिया इज प्रोग्रेसिव बाय 2047 जीरो हंड्रेड इयर्स ऑफ इंडिपेंडेंस डे इंडिया शल एमर्ज एट द नंबर वन सुपर पॉवर इन दंट्री इन द वर्ल्ड दैट इज ओनली पॉसिबल narendra modi ji afterwards coming centuries will belong to india that is the foundation our honorable prime minister is laying sir we are very happy not to praise you i have seen in my life సో మెనీ లీడర్స్ ఐఎమ్ విజువలైజింగ్ నాట్ ఓన్లీ టూ జీరో ఫోర్ సెవెన్ బియాండ్ దాట్ దట్ ఇస్ వెర్ ఐఎమ్ వెరీ అండ్ ప్రౌడ్ ఆఫ్ యూచర్ మోడీ గారి సంకల్పంతో పదకొండో ఏళ్ల కింద పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారతదేశం నాలుగో స్థానానికి చేరాం ఇరవై ఎనిమిదికి మూడో స్థానానికి వస్తాం రెండు వేల ముప్పై ఎనిమిదికి రెండవ ఆర్థిక శక్తిగా ఎదుగుతాం ఆర్థికంగా మన బలం ఏంటో ఈ విజయాలు చెప్తే సైనికంగా మన బలమేంటో ఆపరేషన్ సింధూర్ చూపించిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా మాటలతో కాదు ష్టలతో చూపించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు మోడీ మోడీ మారు మొగాలి ఒక దేశం ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా అక్కడే మా ఆడబిడ్డలు ఒక దేశం ఒకే పన్ను ఒకే మార్కెట్ ఇది జిఎస్టి ప్రధాన ఉద్దేశం తొంభై తొమ్మిది శాతం వస్తువులు సున్నా లేదంటే ఐదు శాతం పన్నుల పరిధిలోకి తెచ్చారు దీంతో అన్ని ధరలు తగ్గాయి విద్యార్థులు రైతులు చిరు ఉద్యోగులు చిరు వ్యాపారులు వృద్ధులు కూలీలు కార్మికులు ఇలా అన్ని వర్గాలకు లబ్ధి కలిగించేలా ఉన్నాయి పేద మధ్యతరగతికి ఇదో పెద్ద రిలీఫ్ జీఎస్టీ తగ్గింపు కారణంగా ఏడాదికి ప్రతి కుటుంబానికి పదహైదు వేల రూపాయల ఆదాయం వస్తుంది కనీసం పదహైదు వేలు వచ్చినప్పుడు పదైదు సార్లైనా ప్రధానమంత్రి గారిని గుర్తుపెట్టుకునే బాధ్యత మనందరి పైన ఉంది జీఎస్టీ సంస్కరణలతో బచత్ ఉత్సవం నేడు భరోసా ఉత్సవగా మారింది సూపర్ జిఎస్టి కార్యక్రమంలో భాగంగా రాష్ట్రమంతా ఇప్పటికే తొంభై ఎనిమిది వేల ఈవెంట్లు నిర్వహించాం డబల్ ఇంజిన్ సర్కార్తో మన రాష్ట్రానికి డబల్ బెనిఫిట్ వచ్చింది ఇటు సూపర్ సిక్స్ పథకాలు అటు సూపర్ జిఎస్టితో ప్రజలకు సూపర్ సేవింగ్స్ జరిగాయి మెగా డిఎస్సి అన్నదాత శ్రీ శక్తి వందనం దీపం రెండు పెన్షన్ల పంపిణీ వంటి సంక్షేమ కార్యక్రమాలతో సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేశాం నేడు యుద్ధాలు టారిఫులు ప్రపంచ మార్కెట్లు ప్రభావితం చేస్తున్నాయి ఈ సమయంలో ఈ సమయంలో మోడీజీ చెప్పిన స్వదేశ మంత్రం మనకు బ్రహ్మాస్త్రం గర్వసే కహో ఏ స్వదేశీ హై అన్న మోడీజీ నాదాన్ని అందిపుచ్చుకుంటున్నాం సెమీ కండక్టర్ల నుంచి సెటిలైట్ల వరకు చిప్ నుంచి షిప్ వరకు మన వద్దే ఉత్పత్తి చేస్తున్నాం అది ప్రధానమంత్రి గారి ఘనత అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా పదహారు నెలలైంది మోడీ గారి యొక్క సహాయం మరవలేని సహాయం కేంద్ర సహకారంతో అమరావతిని నిలబెట్టాం పోలవరాన్ని గాడిన పెట్టాం విశాఖ ఉక్కును బలోపేతం చేశాం యంగ్ స్టేట్ ఏపీ హైయెస్ట్ పెట్టుబడులు సాధిస్తుంది విశాఖకు ఆర్సిఆర్ మితల్ నెల్లూరికి బిపిసిఎల్ ఇప్పుడు విశాఖలో పదైదు బిలియన్ పెట్టుబడితో గూగుల్ ఐ ఏఐ డేటా సెంటర్ వచ్చిందంటే అది నరేంద్ర మోడీ గారు చూపించిన చొరవ మన అదృష్టం అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా అందుకే సెమీ కండక్టర్ యూనిట్ మన రాష్ట్రానికి ఇచ్చారు క్వాంటం వ్యాలీ రావడానికి కారకులయ్యారు అలాంటి ప్రధానమంత్రికి మరొక్కసారి మనమందరం థ్యాంక్ యూ మోడీ గారిని గట్టిగా చెప్పాలి థ్యాంక్ యూ మోడీ దేవాలయాలు మనకు ఆధ్యాత్మిక శోభ ఇస్తే ఆధునిక ఆలయాలైన జలాశయాలు జల కళతో సిరులు బండిస్తున్నాయి రాయలసీమ ఆర్టికల్చర్ హబ్గా ప్రపంచ పర్యాటక కేంద్రంగా మారుతుంది రాయలసీమలో కర్నూలు తొందరలోనే కర్నూలు హైకోర్టు బెంచ్ వస్తుంది కడపలో స్టీల్ ప్లాంట్ స్పేస్ సిటీ డిఫెన్స్ కారిడార్ ఏరోస్పేస్ ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్స్ ఇక్కడే ఓర్వ కల్లో డ్రోన్ సిటీ రాయలసీమ మొత్తం గ్రీన్ ఎనర్జీ ఫుడ్ ప్రాసెసింగ్ సిమెంట్ పరిశ్రమలు వస్తున్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నా నేడు ప్రధాని చేతుల మీదుగా విద్యుత్ రైల్వే హైవే డిఫెన్స్ రంగాలకు చెందిన పదమూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు విలువైన ప్రాజెక్టులు శంకుస్థాపనలు గాని ప్రారంభాలు గాని జరుపుకుంటున్నాం నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్ల విలువైన కొప్పర్తి ఇండస్ట్రియల్ నోట్స్ వస్తున్నాయి ఈ చారిత్రిక సంస్కరణ సభకి పీచ్ చేసిన మిమ్మల్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్న అందరికీ ధన్యవాదాలు హం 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 సబ్ శ్రీశైలం బ్రహ్మరాంబ మల్లికార్జున स्वामी से प्रार्थना करते हैं कि वे मोदी जी को देश की निरंतर प्रगति करने की शक्ति दे और हमारा विकसित भारत का सपना पूरा करे हमें पूर्व विश्वास है कि बिहार में एनडीए की जीत होगी और मोदी की विजय यात्रा इसी तरह आगे నేను ఒకటే కోరుకుంటున్నా అన్ని ఎన్నికల్లో మోడీ గారు గెలవాలి అదే భారత విజయం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ అదే మన విజయం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల తరఫున మరొక్కసారి నరేంద్ర మోడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా జై ఆంధ్రప్రదేశ్ జై జై ఆంధ్రప్రదేశ్ జై భారత్ జై జై భారత్ జై హింద్ వెరీ మచ్ ఆన్రబుల్ చీఫ్ మినిస్టర్ గారు థ్యాంక్ యూ ఫర్ దాట్ ఇన్స్పైరింగ్ అడ్రస్ ladies and gentlemen we now move on to the historic moment laying of foundation stone of various projects inauguration and dedication to the nation abhi